గత పదమూడు నెలలుగా పెండింగ్లో ఉన్న నాలుగు వందల కోట్ల రూపాయల బిల్లుల కనీసం ఆరు నెలల బిల్లును వెంటనే చెల్లించాలని జీవీఎంసీ కాంట్రాక్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు పివివి నాగరాజు, ప్రధాన కార్యదర్శి ఎం సంజీవరెడ్డి డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో జీవీఎంసీ పరిధిలో అభివృద్ధి పనులు చేసిన కాంట్రాక్టర్లు బకాయిల చెల్లింపులు కోరుతూ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద నల్ల రిబ్బన్లు ధరించి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గత ఆరు సంవత్సరాలుగా ఎస్టీఎఫ్, జీజీఎంపీ బిల్లులు పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. కాంట్రాక్టు పేమెంట్లు పద్ధతి ప్రకారం జరగాలని డిమాండ్ చేశారు. ధర్నా అనంతరం కాంట్రాక్టర్లకు ర్యాలీగా వెళ్లి జీవీఎంసీ కమిషనర్, మేయర్లకు వినతిపత్రం అందజేశారు.
అనేక సార్లు అధికారులకి, రాజకీయ నాయకులకి విన్నవించుకోవడం జరిగింది. వారి నుంచి సరైన స్పందన లేక కాంట్రాక్టర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆర్థికంగా ఇబ్బంది పడి ఈరోజు బిజినెస్ సమ్మిట్ ఇది జరుగుతున్న సమ్మిట్ జరుగుతున్న మేము పనులు ఆపలేదు. ఎందుకంటే అధికారులు, గవర్నమెంట్ ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఎంత కష్ట నష్టాలు భరించి కూడా మేము ఈరోజు పనులు చేస్తున్నాము. దయచేసి మా కష్టాన్ని అర్థం చేసుకుని గవర్నమెంట్ వారు కనీసం మాకు ఒక ఆరు నెలలు బిల్లులు ఇప్పిస్తే మాకు వెసులుబాటు అవుతుంది, పనులు ఆపకుండా చేయటానికి అవుతుంది.
నా పేరు ఎం సంజీవ్ రెడ్డి. నేను G V M C contractors welfare association general secretary అండి. మా ప్రధానమైన సమస్య, మాకు గత పదమూడు మాసాలుగా నాలుగు వందల అరవై కోట్ల పైచీలకు బకాయి ఉందండి. మేము మా ఓపిక ఓపికతో ఇప్పటివరకు మేము చాలా సహకరించామండి ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ. ఈరోజు సమ్మిట్ వర్కులు జరుగుతున్నాయి, మీ అందరికీ తెలుసు. ఈరోజే పేపర్లో రాశారు, వంద కోట్ల పైచీలకు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, నగరాన్ని సుందరీకరణంగా తీర్చిదిద్దారు, చాలా అందంగా కనబడుతుందని. ఆ అందానికి, ఆ సుందరీకరణకి దానిపై దాని వెనకాలన్న శ్రమ, డబ్బు అంత మాదేనండి. మేము అంత డబ్బు పెట్టి ఈరోజు మాకు నాలుగు వందల అరవై కోట్లు బకాయి ఉన్నాను, వంద కోట్ల పైచీలకు ఇంకా పెట్టుబడి పెట్టి మేము ఈ సుందరీకరణ పనులు చేస్తున్నామంటే మా తాలూకా ప్రభుత్వానికి మా నుండి ఉన్న సహకారాన్ని దయచేసి మీరు అర్థం చేసుకోండి, పెద్ద మనిషి చేసుకొని దయచేసి మా కోరిక ఏం లేదండి.